హాయ్ ఫ్రెండ్స్, గొర్రెల కాటికి అయితే వచ్చినాను. చూడండి, గొర్రెలు అయితే ఇంకా ఇప్పుడే వస్తున్నాయి. చూడండి, వీళ్ళనైతే బూదినేకైతే పంపించేకైతే వచ్చినాను ఫ్రెండ్స్. నీటిలోకైతే వేస్తున్నాము. ఇవైతే జొన్నలు అయితే ఉన్నాయి కాస్త. చాలా ఎండలు ఉన్నాయన్నమాట. Hi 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 hi. ఇంకా ఆడైతే మిరపకాయలు ఉన్నాయన్నమాట, అందుకనేసి పరిగెత్తుకొని పోతాను. Hi hi shoe. చూడండి ఎట్లా పోతున్నాయో, మంద అయితే వెళ్ళిపోతుంది ముందరికి. షూ. చాలా ఎండలు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఇప్పటికైతే మా సైడ్ అయితే ఇంకా ఎక్కువగా ఉన్నాయన్నమాట. నేనైతే గొర్రెల కాడకు వచ్చినాను, వీళ్ళనైతే బూదినే పంపిద్దామనేసి. ఇంతసేపు అయితే రెస్ట్ లేదనమాట, అందుకనేసి మాట్లాడేకి కాలేదు. ఇప్పుడైతే చూడట్లున్నాయి, అందుకనేసి మాట్లాడుతున్నాను ఫ్రెండ్స్. బూ తిన్నారా మీరైతే? మేమైతే తిన్నాం మధ్యాహ్నంది. ఈ రంజీ వీళ్ళనైతే పంపించేకైతే వచ్చిన గొర్రెల కాడికైతే. చూడండి, నీడిపాటనైతే ఇట్లుంటుంది. చెట్లు ఉన్నాయి మా ఇంటి దగ్గర అయితే. ఇంటి దగ్గర వేసిన టెంకాయ చెట్ల కింద అయితే అట్లా ఉంటాయన్నమాట. ఆడ మంద అయితే ఇట్లుంది. ఆడైతే అది చెరువు కట్ట అనమాట. చెరువు కట్టలో నుంచి అయితే వచ్చింది. Hi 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 shoe shoe. Shoe. సరే ఫ్రెండ్స్, గొర్రెలు అయితే ఆడిస్తున్నాయి, ఉంటాను, బాయ్.